హలో అండి, welcome back to my channel happy housewife. నేను మీ దివ్య. ఈరోజు ఈ వీడియోలో saggubiyyam వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను పెద్ద గ్లాస్తో saggubiyyam తీసుకున్నాను. దాన్ని నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. నాలుగు గంటల తర్వాత ఈ saggubiyyamni మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలోకి ఆరు ఇంచుల అల్లం అలాగే ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సో వీటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ saggubiyyam వడియాలకి వన్ is to five రేషియోలో మనం వాటర్ తీసుకోవాలి. అంటే ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాస్తో saggubiyyam తీసుకున్నాను కదా, సో దానికి ఇక్కడ నేను ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట. ఆ వాటర్ బాగా వేడెక్కాక మనం దాంట్లోకి సాల్ట్ అన్నది సరిపడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లోకి నేను మిక్సీ పట్టుకున్న saggubiyyamni మెల్లిమెల్లిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల మనకి దీంట్లో ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఎంత జాగ్రత్తగా మనం కదిపినా కాస్త ఉండలైతే కడుతుందండి, కానీ మనం వదిలేయకూడదు, దాన్ని బాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత దీంట్లోకి అల్లం పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టుకున్నాను కదా, అది వేసేసుకున్నాను. దాంతో పాటుగా ఇక్కడ తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకుంటున్నానండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి ఈ saggubiyyam అంతా కూడా మనకి చిక్కబడిపోయింది కదా. నేను ఇక్కడ కదుపుతుంటే మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఆ టైంలో ఇదంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలి. క్యారెట్ అంతా దీంట్లోకి బాగా మిక్స్ అయ్యాక కాస్త జీలకర్ర కూడా వేసుకోవాలండి. దీంట్లోకి జీలకర్ర మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఒక స్పూన్ దాకా జీలకర్ర అనేది యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీ అన్నది మనకి ఈ విధంగా ఉండాలి. ఇక్కడ ఇంతటితో మనకి ఇలా saggubiyyam జావ అన్నది ప్రిపేర్ చేసేసుకున్నామండి. మనకి కన్సిస్టెన్సీ వచ్చిందంటే ఇక్కడికి ఇలా ఇది అయిపోయినట్టే. ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ వచ్చేసి మనం ఒక క్లాత్ మీద కానీ లేదంటే ఒక పాలిథిన్ షీట్ మీద కానీ ఈ వడియాలు అన్నది వేసుకోవాలి. మేమైతే ఇలాగ క్లాత్ మీద వేసుకుంటామండి. క్లాత్ మీద వేసుకుంటే మనం తీసేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి. అదే మనం ప్లాస్టిక్ షీట్ మీద వేసుకుంటే కనుక చాలా ఈజీగా అయితే అవి ఎండిపోయి చేతికొచ్చేస్తూ ఉంటాయి. ఇలా క్లాత్ మీద వడియాలు పట్టుకునేటప్పుడు మాత్రం మనం ఫస్ట్ క్లాత్ని బాగా తడపాలి. అలా తడిగా ఉన్నప్పుడే మనం ఇలా ఎండ దగ్గర పరుచుకుని వడియాలు అన్నది ఇలా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మనకి దోశలు వేసుకునే గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెతో మనం ఇలా వేసేసుకోవటమే. saggubiyyam వడియాల కోసం ఇలా జావని మొత్తం ఉడకపెట్టాక అది బాగా వేడిగా ఉన్నప్పుడే తీసుకొచ్చి ఇలా వడియాలన్నది పట్టుకోవాలి. చల్లారిపోయాక అయితే మనకి సరిగ్గా రావు. మేమైతే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో పొద్దున్న పదింటికి వేద్దాం అనుకున్నది మాకు మధ్యాహ్నం పన్నెండు అయ్యిందండి. అసలు విపరీతమైన ఎండలో అసలు నిలబడలేకపోయాం చెప్పాలంటే. ఇలా రెండు వేరు వేరు సెపరేట్ గిన్నెల్లో కొంచెం కొంచెం జావ అన్నది వేసుకుని అమ్మ ఇటువైపు నుంచి పట్టుకుంటూ వస్తే నేను ఇంకొక సైడ్ నుంచి వేసుకుంటూ వచ్చేసాను. అంత దారుణంగా ఉంది ఎండ. ఇంత బాగా ఎండ ఉన్నప్పుడైతే మనకి త్రీ ఫోర్ అవర్స్లో మొత్తం ఈ వడియాలు అన్నవి ప్రిపేర్ అయిపోతాయి. మేమైతే మధ్యాహ్నం పన్నెండింటికి మొదలు పెట్టామన్నాం కదండి, సాయంత్రం ఫైవ్ ఆ టైంకి ఇవి తీసేసామన్నమాట. అంటే ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాము. ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ అండి. కాకపోతే ఎండ ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. మనం ఇంత ఎక్కువ గ్లాస్ పిండి నానపెట్టుకోకపోతే కొంచెం కొంచెంగా మనం చేసుకున్న చిన్న బాల్కనీ ఏరియాలో అయినా సరే మనం చక్కగా ఈ వడియాలు అన్నవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈసారి నేను ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గర ప్రిపేర్ చేశాను కదా, నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఇంటి దగ్గర ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ కొంచెం కొలతలో అలా చేయడం వల్ల ఈ వడియాలు అవి ప్రిపరేషన్ నాకు క్లియర్గా తెలుస్తుంది, చేసుకోవచ్చు అన్న ఒక ఉద్దేశంతో. ఇలా ఈ క్లాత్ మీద వేసిన వడియాలు తీయటం చాలా కష్టం అండి. కొంచెం చెప్పాలంటే మళ్ళీ క్లాత్ని కొంచెం తడపాలి, వెనకాల వెనకాల మంచిగా తడిపి అప్పుడు స్లోగా మనం అది తీయాలి, లేదంటే చిరిగిపోతాయి అన్నమాట ఇవన్నీ. కాస్త ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం తీసుకుని ఓపెన్ చేయాలి మొత్తం అన్నీ. నాకైతే ఇవి తీయటం సరిగ్గా రాలేదండి. మా మమ్మీ వాళ్ళకి కాస్త అలవాటు కాబట్టి కాస్త బాగా తీయగలిగారు. ఇలా పట్టుకున్న వడియాలు మనకి ఒక సిక్స్ మంత్స్ దాకా చాలా ఫ్రెష్గా ఉంటాయండి, మంచి బాక్స్లో స్టోర్ చేసుకుంటే. ఫైనల్గా మేము ఇక్కడ వడియాలు పట్టడం అన్నది అయిపోయింది. ఇలా మొత్తం నా చున్నీ అంతా నిండిపోయి అన్ని పట్టాయి అన్నమాట దీని మీద. ఈవినింగ్ ఫైవ్ ఆ టైంకి మేము ఓపెన్ చేయటం మొదలు పెట్టాము. బట్ నాకైతే సరిగ్గా రాలేదండి. తర్వాత మా మమ్మీ దీన్ని అంతటినీ మంచిగా ఓపెన్ చేసి నాకు ఫైనల్గా చూపించారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈజీగా మనం సిటీస్లో ఉండే వాళ్ళు కూడా బాల్కనీలో పట్టేసుకోవచ్చు, అంత ఈజీ అన్నమాట. ఇవి మనం పప్పు చారుల్లోకి ఇలా సాంబార్లోకి చాలా టేస్టీగా ఉంటాయి. బయట అయితే కొనుక్కోక్కర్లేదు. మీరు కూడా ఈ saggubiyyam వడియాల్ని మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. That's it for today అండి. మా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.